మీ కో పొలిటీషియన్స్ చాలా మంది టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు అసెంబ్లీలో కూర్చున్న వాళ్ళు ఇప్పుడైతే ఎవరైతే బాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారో కూటమి మెంబర్స్ని తిడుతున్నారో వాళ్ళు ఒకప్పుడు టీడీపీలో ఉండి వచ్చిన వాళ్లే ఉన్నారు కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అంటే ఇక్కడ కుల రాజకీయాలు జరుగుతున్నాయా అయితే నేను మాట్లాడిన కానీ కాకపోతే ఏంటంటే మిమ్మల్ని పిలవడంలో మేబీ లోకేష్ గారిని మీరు పొగిడాను అన్న మీరు కాదు మాధురి గారు ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు కాకపోతే పీపుల్ ఏంటంటే అది ఒకటే చూస్తున్నారు దానికి ముందేం జరిగింది అక్కడ ఈ టైంలో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే మంచిదా లోకేష్ ముఖ్యమంత్రి అయితే మంచిదా అంటే లోకేష్ అయితే నేను కరెక్ట్ అని అన్నా అంతేగాని ఇరవై తొమ్మిది వరకు లోకేష్ అవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారు అవ్వకూడదు అన్నట్టు అని మేము అన్నట్టుగా పోర్ట్రేట్ చేశారు అది పెట్టి చూడండి మీకు ఎలా మాట్లాడుతున్నారు దుబ్బాడ శ్రీనివాస్ మాధురి అని చూపించారు కానీ మొత్తం ఇంటర్వ్యూ ఏంటి అసలు కదా అర్థం అవుతుంది సినిమా ఆఖరిలోకి వెళ్తే హీరో కొడుతుంటాడు వీళ్ళని మనకు అనిపిస్తుంది ఏంటి దారుణం కొట్టేస్తున్నాడని సినిమా మొదటి నుంచి చూస్తే ఇంకా రెడీ తన్నాలి అనిపిస్తుంది ఇప్పుడు ఈ మూమెంట్ లో మళ్ళీ జగన్ గారు మిమ్మల్ని పిలిచి అంటే ఇప్పుడు కాదు నెక్స్ట్ ఎలక్షన్స్ మూమెంట్ లో మీ సత్తా ఏంటో ఆయనకు తెలుసు కాబట్టి మళ్ళీ మిమ్మల్ని పిలిచి శ్రీను నువ్వే ఉండాలి అని చెప్పేసి మీకు చెప్పారనుకోండి అప్పుడేం చేస్తాను జగన్ అన్నమాట నేను ఎప్పుడు కాదనిలేను అర్థాన్ని కదా కానీ ఆయన కలగానే ఇబ్బంది పెట్టలేను ఆయనకిప్పుడు నేను కలిసి అన్నా నాకు మళ్ళీ పునఃప్రవేశం చేయించండి అన్నాను అనుకోండి ఒకవైపు అక్కడున్న లీడర్స్ ఒప్పుకోవట్లేదు నా మాటని ఆయన కచ్చితంగా గౌరవిస్తాడు నన్ను వదులుకోడు ఇప్పుడు నేను ఆ మాట ఆయనకు ఇబ్బంది పెట్టి అనవసరంగా ఆయన మనసుని నేను ఇబ్బంది పెట్టలేను ఆయన గెలాలి ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి చేశారు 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 కన్విన్స్ చేశారు ఒకసారి నాకు ఎదురుగానే చెప్పారు సీని వీళ్ళందరూ సస్పెండ్ చేయమంటున్నారని అక్కడ ఒక మూడు నెలల ముందు నాకు చెప్పారు వాళ్ళు ఎదురుగా చెప్పారు నన్ను నిల్చోబెట్టి నీ వ్యక్తిగత కారణం ఏదో చెప్తున్నారు అది ఏదో సెటిల్ చేసుకో కొంచెం అది కోల్ చేసుకో అని అన్నారు అని అడ్వైజ్ చేశారు అక్కడ మూడు నెలల తర్వాత సస్పెండ్ చేశారు సార్ ఇంత జరుగుతున్నప్పుడు మీకు మాదిరి గారికి డిఫరెన్సెస్ ఏం రాలేదా ఎందుకు నాకు ఇవన్నీ తెలియను ఏం జరుగుతుందో నాకు తెలియదా ఈ ఈ నిర్ణయాల వల్ల ఒకవేళ నా పంచాయతీ మా నాలుగు గోళ్ల మధ్య ఉండి ఉంటే మా ఇంటి పంచాయతీ అసలు ఇవన్నీ జరిగిండేవి కాదు నాలుగు గోళ్ల మధ్య కాకుండా తాడు తెగే వరకు లాగి సీఎం వరకు ఎప్పుడైతే తీసుకొచ్చారో అప్పుడే నాకు తెలుసు ఇన్ని డామేజెస్ జరుగుతాయి ఒక సీఎం దగ్గరికి ఫ్యామిలీ పంచాయతీ తీసుకెళ్ళి కూర్చోబెట్టారు ఆ మహానుభావుడు కాబట్టి అవన్నీ విన్నారు పాపం మూడు సార్లు చేశారు ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాను నేను ఎప్పుడు అందుకే నేను జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ అంతే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ ఇష్టపడతాను ఎందుకంటే ఆయనకి నాకు బాండింగ్ నేను ఎక్కడున్నా ఆయన నా గుండెల్లో ఉంటారు నేను ఎక్కడున్నా ఆయన మనసులో కూడా నేను ఉంటాను బికాజ్ ఏంటంటే పార్టీ వరకు ఓకే కార్యకర్తలకు సంబంధించి ఓకే కానీ ఇక్కడ భార్యని ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళి ఆయన ముందు కూర్చోబెట్టి నేను పట్ల కానీ అసలు దీన్ని ఒక ఫ్యామిలీ థింగ్ ని కూడా ఆయన పరిష్కరించడానికి చూశారు అంటే అసలు అదొక గ్రేట్ మ్యాన్ విచిత్రంగా అందుకే నేను అంటున్నాను కదా మీరు ఇప్పుడు పార్టీ ఎందుకు వెళ్ళకూడదు అంటే ఇప్పుడు వెళ్ళి ఏం చేయాలి నేను ఆయన్ని విమర్శించాలి నేను విమర్శించగలనా బాండింగ్ విమర్శిస్తే నేను మనిషినేనా నేను అసలు ఎలా విమర్శిస్తాను నిన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారికి విమర్శించి ఇప్పుడు ఎలా పోగొడతాను ఇది మనుషులు చేసే పనేనా మరి అందరూ అదే చేస్తున్నారు నేను చేయను దిస్ ఇస్ మై క్యారెక్టర్ క్యారెక్టర్ నేను పక్కకు తప్పుకోలేను అందుకే నా దమ్ము నా ధైర్యం నా పొగరు నా ఈగో ప్రతి మాటలో కూడా నాకు ఈ పొగరు ఎందుకు వస్తుంది అంటే నా క్యారెక్టర్ నా పొగరు నా నిజాయితీయే నా పొగరు ఇంతెందుకు ఇంతమంది ఉన్నారు ఇంత గట్టిగా మాట్లాడుతున్నా అచ్చెనాయుడి మీద మరి నచ్చినాయుడు దమ్ము ఉంటే నా అవినీతి లేదు తీమనండి ఛాన్స్ కదా సరే నిజాయితీ మీద పోరాడే మీ మీద ఒక షీట్ లో రిమార్క్ ఎందుకు పడింది ఫైబ్రెంట్ గా మాట్లాడి ఫెరోషియస్ గా మాట్లాడితే చిన్న రౌడీ క్యారెక్టర్ కూడా చేయగండి నేను అరణ్ ఫైట్ చేశానంటే నువ్వు దమ్ముంటే రా నీకు బట్టలు కూడా తీస్తానని అరణ్ నాయుడు అన్నాను అన్నాడు పవర్ ప్లాంట్ పోరాటాల్లో వేలాది మంది మీటింగ్ లో అన్నాను రికార్డెడ్ ఇవన్నీ రా నువ్వు దమ్ముంటి ప్రాంతానికి అన్నాను ఆ సీన్ ఎక్కడ కార్ మీద ఐరన్ అలా బెదిరించకపోతే అలా యాక్ట్ చేయకపోతే అక్కడ రాజకీయాలు చింగ్ కాదు మీ గెటప్ కి మీ బొట్టకి మీ డ్రెస్సింగ్ కి మీరు ఆ రాడ్ పట్టుకోడానికి పర్ఫెక్ట్ ఫ్యాషనిస్ట్ లాగా నేను కాదని చాలా మంది చెప్తారు నేనే నిజమంటా శ్వాస పెట్టుకోండి చాలా మంది మీరు కాదని ఎవరు చెప్పట్లేదు చాలా మంది ఏంటంటే ఈ ఇన్సిడెంట్ తర్వాత మీరు మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూస్ లో మీడియా వాళ్ళు మిమ్మల్ని ఎంత గట్టిగా క్వశ్చన్ చేసినా గానీ మీరు నవ్వుతూ సౌమ్యంగా సమాధానం చెప్పేసరికి ఈయన ఈయన కాదేమో అన్న ఒక ఆ పంచాయతీలో నిమ్మాడ పంచాయతీ అచ్చెన్నాయుడు సొంతూరులో ఆరుగురు సర్పంచ్లు అప్పటికి నామినేషన్లు వేసి ముగ్గురికి చంపబడ్డారు అంటే చంపిస్తున్నారు ఇళ్ళే అచ్చెన్నాయుడే వాళ్ళ తోటల్లోనూ ఒక తోటల్లో ఇంటికి ఇంటికెళ్ళి ఒకడికి ముగ్గురిని చంపేస్తున్నారు సొంత తమ్ముడు బుజ్జి అనే వ్యక్తిని కూడా అర్ధరాత్రి చంపేస్తున్నారు ఇది వాళ్ళ చరిత్ర సర్పంచ్ గా ఎవరు పోటీ చేయడానికి వీలు లేదు ఆ చరిత్రలో మొట్టమొదటిగా నామినేషన్ వెయ్యాలి సొంత తమ్ముడిని ఎవరు చెప్పారు తొంభై నాలుగు ఐదులో లో ఎరైడు అచ్చెనాయుడు కలిపాక చంపారు ఇది ఎన్నో మీటింగ్ ఎన్నో వీడియోస్ లో ఎన్నో ఇంటర్వ్యూస్ లో నేను చెప్పాను మా ఊర్లో అడగండి చెప్తారు ఈనాటికి ఆ రక్తం మరకలు అందరికి గుర్తే అర్ధరాత్రి నెమ్మాళ్ళు మరో ముగ్గురు సర్పంచ్లు కూడా పోయినారు కదా సో నామినేషన్ వేయడానికి అప్పన్న అనే వ్యక్తిని కూడా చంపేస్తామని బెదిరించారు ఎవడరా నేను చంపేది పదా నేనే నేనేస్తాను నామినేషన్ అన్నాను ఊర్లోకి వెళ్ళినప్పటికీ నిజంగా కత్తులు కర్రలు కొడవళ్ళతో వచ్చారు మీకు ఆ వీడియో క్లిప్పింగ్స్ ఇప్పటికీ ఉన్నాయి నన్ను అందరూ చుట్టుముట్టేశారు నా స్కార్పియోను కూడా షేక్ చేసి పల్టీ కొట్టించేసి నన్ను బంధించి నన్ను కొట్టేయాలని చూశారు అవన్నీ వీడియోస్ ఉన్నాయి కావాలంటే మీ క్లిప్పింగ్స్ ఇస్తాను తీసుకోండి అటాక్ చేశారు అటాక్ చేసి ఊరు నుంచి మమ్మల్ని బయటకి పెట్టేశారు పోలీసులు మమ్మల్ని తీసుకుపోయారు అప్పుడు నేను వచ్చి ఊరు బయటే కార్ ఎక్కు కూర్చున్నాను నేను ఇప్పుడు ఇంటికి వెళ్తే చచ్చిపోవడం బెటరు నామినేషన్ అయ్యకుండా ఎక్కడికి వెళ్తాను ఇంకా టూ అవర్స్ ఉంది నామినేషన్ వేయాల్సిందే అని కూర్చున్నాను కాదు ఊరికి వెళ్ళి అంత ధైర్యం వెళ్తాను వాళ్లూరు అయితే ప్రజాస్వామ్యం ఇది అభ్యర్థిని కాదని కాళ్ళకి ఎక్కడ ఉంది అప్పుడు నేను అక్కడ కూర్చున్నా తెలిసి వేలాది మంది ప్రజలు వచ్చేసారు వెళ్ళాం వాళ్ళు ఆయుధాలతో ఉన్నారు కత్తులు కర్రలతో ఉన్నారు మేము మాకుతో మేము ఇదే అబద్ధమేం కాదు వెళ్ళానా అటాక్ చేసి నామినేషన్ వేయించానా పోటీ జరిగింది నూట యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి చరిత్రలో మొదటిసారి సర్పంచ్ గా పోటీ చేసిన వ్యక్తికి నూట ముప్పై ఆరు పంచాయతీల్లో నూట పంతొమ్మిది పంచాయతీలు గెలిచాను వంటి చేత్తో ఇన్ ద హిస్టరీ ఆఫ్ టెక్లీ కాన్స్టిట్యున్సీ నలభై సంవత్సరాల తర్వాత అది రికార్డ్ నూట పంతొమ్మిది పంచాయతీలు నాలుగు ఎంపీపీలు నాలుగు జెడ్పీటీసీలు కూడా అఖండ మెజార్టీతో గెలిచాం ఇది రికార్డ్ తెలియని బ్లడ్ అని అంటూ ఉంటారు కదా సో అది మీకు బాగా నిజాయితీగా ఫైట్ చేయటం ఇప్పుడు నేను ఆ రోజు అక్కడికి వెళ్ళానండి దేనికోసం వెళ్ళాను పార్టీ కోసం వెళ్ళాను ఒక అభ్యర్థి కోసం వెళ్ళాను ప్రజాస్వామ్య బద్దంగా ఎన్నికలు జరగాలని వెళ్ళాను నిరంకసత్వం వద్దని పోరాడాను ప్రజల పక్షాన్ని పోరాడానికి అదేదో నా ఆస్తుల కోసం నేను వెళ్ళా అక్కడికి నా ఆస్తు గొడవల కోసం వెళ్ళ తప్పే ఉంది ఇక్కడే కూర్చుంటాను ఈ వ్యాన్ మీదే చంపేస్తే చంపని నామినేషన్ ఇవ్వందే నేను వెళ్ళను అన్నాను వెళ్ళాం తిరిగి కొన్ని వేల మంది ఊర్లోకి వెళ్ళిన తర్వాత పోలీసులు వచ్చారు సార్ మీరు ఇక్కడే ఆగండి ఊర్లోకి వస్తే పెద్ద గొడవ అవుతుంది అని చెప్పి మమ్మల్ని నాపి వాళ్ళ దగ్గరుండి తీసుకెళ్లి నామినేషన్ వేయించి తెచ్చి మా అభ్యర్థి నాకు చెప్పారు మాకు సక్సెస్ ఏమికి నూట యాభై తొమ్మిది ఓట్లు ఎందుకు రావాలి ఆయనకి ఫస్ట్ టైం హిస్టరీలో ఇప్పుడు ఆ రెండు నానా ఇబ్బందులు పెడుతున్నారు ఆ ఊరు నుంచి ఇప్పుడు సంవత్సరం అవుతుంది ఆ ఊర్లో ఒక అడుగు పెట్టలేదు ఆ నామినేషన్ వేసే అభ్యర్థి అప్పన్న కింజరాపు అప్పన్న అని పరిస్థితి జీవితమే పోయింది అయ్యో జీవితమే పోయింది బయట కాదు ఒక మనిషినిస్ట్ గా పోటీ చేస్తే జరుగుతున్నాయి ఎవిడెన్స్ కాదా లేదు చూడండి ఒకసారి ఊరి కెమెరా పట్టుకొని అప్పన్న వాళ్ళు ఇంటికి లేదు చూడండి వాళ్ళకున్న ఎనిమిది ఎకరాలు కూడా నేటికి నాట్లు వేశారో లేదు చూడండి వాళ్ళు రౌడీజం పెట్టి ఇప్పుడు అర్థం అవుద్ది ప్రజలకు నేను అదే చెప్తున్నా అచ్చెన్నాయుడు రౌడీజంతో వాళ్ళ మీద నామినేషన్ వేసే కింజరా పప్పనని నేటికి పద్నాలుగు పదిహేను నెలలో ఇది ఊర్లో అడుగు పెట్టనివ్వలేదు ఇద్దరు అన్నదమ్ములు కూడా ఊర్ల నుంచి పరారైపోయారు బయట బతుకుతున్నారు వాళ్ళు తిండికి లేక ఆర్థిక ఇబ్బందులతో నరకం చూస్తున్నారు వరిసేలో ఉంటున్నారు ఇది వాళ్ళ రౌడీజం దీన్ని నేను అడిగితే నేను రౌడీనా వాళ్ళు రౌడీలే ఎవడరావుడి అచ్చనాడు రావుడి ఏదో వాడు శ్రీనివాసరావు ఏదో నాకు తోచిన విధంగా అప్పన్ను నిలబెట్టుకుంటూ వస్తున్నాం ఎన్నాళ్ళు నిలబెడతాం బయట ఉన్నాడు ఇబ్బందుల్లో ఉన్నాడు ఎప్పుడు రోజులు మారుతాయో తెలియదు వాళ్ళ పొలాలకు నాట్లు వేసుకోలేదు ఈ రోజు వరకు కూడా ఏడాదిన్నర కాలంలో మీరు డైరెక్ట్ గా హెల్ప్ చేస్తారు మనకు తోచింది మేము చేస్తూ అలాగే కేసులు కూడా పెట్టేస్తున్నారు ఇది నిజమా నిజామాబాద్ తీమండీ ట్రాక్ వెళ్ళండి ఒకసారి వాళ్ళ ఊర్లో ఉన్నారో లేదో కింజరా అప్పన్న ఎక్కడ ఉన్నాడు నామినేషన్ వ్యక్తి వచ్చి వెనకండి సార్ ఇప్పుడు ఆయన మరి వైఎస్ఆర్ సిపి నుంచే కదా మరి జగన్ గారు షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా కూడా ఫ్రీగా చూడొచ్చు వెంటనే హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ టు ఫైవ్